రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో ఉన్న రేషన్ డీలర్ల సమస్యను వెంటనే పరిష్కరించాలని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దివి లీలా మాధవరావు అన్నారు. నగరంలోని ఆర్యవైశ్య భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రజా పంపిణీ వ్యవస్థ బలోపేతం కావాలంటే పాత వ్యవస్థను మళ్లీ పునరుద్ధరించాలని మాధవరావు అన్నారు. అన్ని రకాల రిజర్వేషన్ వ్యవస్థలో డీలర్లు నియమించబడ్డారని, సమాంతర వ్యవస్థను ప్రవేశపెట్టి నష్టపరిచారని మాధవరావు అన్నారు. ఈ నెల 14 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేపట్టబోతున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 29,000 మంది సమస్యలతో పాటు ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ డీలర్లకు 5,000 రూపాయలు గౌరవ వేతనంతో పాటు కమిషన్ ఏర్పాటు చేశారని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ వేతనం 7,500 రూపాయలతో పాటుగా కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సమావేశంలో జిల్లా అధ్యక్షులు పెనుగొండ శ్రీనివాసరావు, కట్టా సుమన్, పి గోపీకృష్ణ, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 10వ తేదీన ఆర్యవైశ్య భవన్లో రేషన్ డీలర్ల మహాసభ జరుగుతుందని డీలర్లందరూ తరలి రావాలని కోరారు.
ఆహార భద్రత చట్ట ప్రకారం నియమ నిబంధనల ప్రకారం మాత్రమే మేము డీలర్లుగా ఎన్నిక కాబడ్డాం. కానీ ఎండిఓలకి ఆహార భద్రతా చట్ట నియమాలు వర్తింపజేయకుండా కూడా ప్రభుత్వం వాళ్ళని మా వ్యవస్థలో ప్రవేశపెట్టి మాకున్న హక్కులను హరించింది. కనుక మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎండిఓ వ్యవస్థను తొలగించి రేషన్ డీలర్ల ద్వారా మాత్రమే రేషన్ సరుకులు పంపిణీ చేయాలనేది మా యొక్క ముఖ్యమైనటువంటి డిమాండ్. ఇవాళ రాష్ట్రంలో 29,500 మంది రేషన్ డీలర్లు గ్రామ గ్రామాన విస్తరించి ఉన్నారు. ముఖ్యంగా మేము ఈ రోజున ఈ యొక్క సమావేశం పెట్టుకోవడానికి కారణం
లోగడ 2014 సంవత్సరంలో ప్రారంభించిన భరోసా యాత్రకి గవర్నమెంట్ కూడా ఎంతో సానుకూలంగా స్పందించి మా యొక్క కోరికల్ని, మా యొక్క న్యాయమైన కోరికలను తీర్చడంలో సఫలీకృతమైంది. అదేవిధంగా ఈరోజు లాస్ట్లో మా 2019లో గవర్నమెంట్లో ఎండిఓ వ్యవస్థను తీసుకొచ్చి సమాంతరంగా వ్యవస్థ, రేషన్ డీలర్ వ్యవస్థ సమాంతరంగా పెట్టి రాష్ట్ర డీలర్లు ఆదాయం కోల్పోయే దిశగా వెళ్ళిపోయారు. ఆ విధానాన్ని, ఎండిఓ విధానాన్ని రూపుమార్చే విధంగా, అదేవిధంగా మళ్ళీ పంపిణీ చేసే అధికారం, పంపిణీ చేసే వ్యవస్థను కూడా రేషన్ డీలర్లకు ఇవ్వాలని మరి 14వ తారీఖు నుంచి రేషన్ డీలర్ల భరోసా యాత్ర మొదలు పెడతాం జరుగుతుంది. కావున మరి ఈ రేషన్ రాష్ట్రంలో ఉన్న 29,500 డీలర్లు మొత్తం అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
రేపు 10వ తేదీ ప్రకాశం జిల్లాలోని వైశ్య భవన్లో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు సమావేశం జరుగుతుంది. డీలర్ల యొక్క హక్కులు, సాధన, వాళ్ళ ఇబ్బందులు అన్నీ తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటానికి ఒక విధానాన్ని రూపొందించి 10వ తారీఖు నుంచి 10 జిల్లా రావడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి మన ప్రకాశం జిల్లా ప్రథమంగా ఉదయం 8-10 గంటల నుంచి 3 గంటల వరకు వైశ్యభవనంలో జరుగుతుంది. ప్రతి మండలం నుంచి రావాల్సిందిగా డీలర్లను ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఒంగోలు నియోజకవర్గం, మార్కాపురం నియోజకవర్గం, కనిగిరి, సంతనూతలపాడు ఈ నియోజకవర్గాల నుంచి డీలర్లందరూ విరిగా పాల్గొని ఈ సమాఖ్య జయప్రదం చేయాలి. నేను కన్వీనర్గా చేస్తున్నాను, కానీ పర్మనెంట్గా ఒక ప్రెసిడెంట్ ఎన్నుకోవాలి కాబట్టి ఆ రోజే ప్రెసిడెంట్ ఎన్నుకుంటుంది. అందరూ డీలర్లందరూ వచ్చి తమ సమస్యలు చెప్పుకొని ఈ.